టైం వచ్చేసి 6 అలా అవుతుందనమాట. ఇది ఫ్రైడే రోజు మార్నింగ్ అనమాట. ఇంకా పిల్లలైతే లేవలేదు. ఇంకా నేను బయట అయితే మంచిగా మాప్ పెట్టేశాను. మాప్ పట్టేసి మంచి ముగ్గు అయితే వేస్తున్నాను. మీకు గ్రీన్ కలర్ మ్యాట్ కనిపిస్తుంది కదా, అక్కడ దాని కింద ఏంటే మా ఓనర్స్ వాళ్ళు దాని కింద మనము పెయింటింగ్తో ఉంటుంది చూడండి, వార్నిష్ది, దాంతో ముగ్గేస్తారనమాట. నాకెందుకో దాన్ని అది డైలీ ఒకటే ముగ్గుగా కనిపిస్తుంది కదా, అందుకనేసి ఈ గ్రీన్ మ్యాట్ని దానిపైన కవర్ చేసేసి దాని ముందు అయితే ఇలా నేను రోజు ఒక డిఫరెంట్ అంటే నాకు వచ్చినాయి రోజు రిపీట్ చేస్తూ రిపీట్ చేస్తూ ముగ్గులు అయితే మంచిగా వేసుకుంటాను చాక్పీస్తో. ఎందుకంటే చాక్పీస్తో వేస్తేనే ఉంటుందండి. ఎందుకంటే మా పక్క పోర్షన్ కూడా ఉన్నారనమాట, వాళ్ళు వీళ్ళు నడుస్తూ ఉంటారు కాబట్టి ముగ్గేస్తే ఎంతసేపు ఉండదు, మొత్తం పోతుంది. అందుకనేసి చాక్పీస్తోనే డైలీ వేసుకుంటాను అనమాట. మంచిగా ముగ్గుతో వేస్తే కూడా మంచిగా అనిపిస్తుంది, కానీ ముగ్గుతో వేస్తే ఒక 5 నిమిషాలు కూడా ఉండదన్నమాట. అందుకనేసి చాక్పీస్ తడిపి వేసేస్తాను. అది కూడా తడిగా ఉన్నప్పుడే వేస్తానమాట, మంచిగా కనిపించేస్తుంది. ఇంకా నాకేముంది, నాకు వచ్చినాయి ఒక 2-3 డిజైన్లు, ఒక 4 తింపుడు ముగ్గులు, ఒక 4 వేరే ముగ్గులు, అలా బోర్ కొట్టకుండా రిపీట్ చేస్తూ రిపీట్ చేస్తూ వేస్తూ ఉంటాను అనమాట. అంతకనే కానీ కొత్త కొత్త ముగ్గులు ఏవి రావు, మేము వెయ్యమన్నమాట అంతే. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చానమాట. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను. నైట్ కొన్ని పాలుండే అనమాట. పాలుంటే ఇక నాకు ఊరుకోబుద్ది కాదు, ఫస్ట్ టీ తాగుదాం అనిపిస్తుంది, లేకపోతేనే బెస్ట్ అనిపిస్తుంది. అందుకే ఈవినింగ్ పూట పోయినా కూడా మర్చిపోయాననే ఉద్దేశంతోనే వస్తాను. ఎందుకంటే మార్నింగ్ అయితే పాలున్నాయనుకోండి, అబ్బా మంచి టీ తాగుదామని గుర్తుకొస్తుంది. అలా లేవనుకోండి, పర్లేదులే కొద్ది పని అంత అయిపోయాక ఎలాగో పిల్లల్ని పంపించి తీసుకొస్తారు కదా, అప్పుడు తాగొచ్చు అనిపిస్తుంది. అందుకనేసి ఎక్కువ మట్టుకు నైట్ పాలు ఉంచుకోవడం అయితే అలవాటు చేసుకుంటాను ఈ మధ్యన.
ఇప్పుడైతే కొన్ని పాలు ఉన్నాయి. ఫస్ట్ అయితే కొన్ని పాలుంటే అయితే వేడి చేస్తున్నాను. ఈ లోపు ఇంకా పాప కూడా లేసేసింది అనమాట. తనైతే వేడి వాటర్ అయితే పెట్టుకుంటుంది. బాబుగానే ఉంటుంది అనమాట, వాడికి కూడా లేపాలి. ఇంకా వాడి కూడా ఎందుకంటే ఎగ్జామ్ ఉందనేసి ఇద్దరు తొందరగా లేసేసారు. మా వాడు లేస్తూ లేస్తూ మొహం ఎట్లా పరిగెత్తుకుంటూ వస్తున్నాడో. నేను ఇక్కడ మొబైల్ ఉందిరా నాయన, కొంచెం జాగ్రత్తగా అని చెప్తున్నాను. ఇంకా పాప కూడా నేను కూడా కొంచెం టీ తాగుతాననేసరికి తనకు కూడా పోసేస్తున్నాను అనమాట. ఎందుకో ఈ మధ్య తనకు కొంచెం వెదర్ చేంజ్ అయిందనుకో కోల్డ్ అప్పుడే వచ్చేస్తుంది అనమాట. అందుకనేసి తనతో పాటు నేను కూడా ఇద్దరం తాగేద్దాం అనేసి టీ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా టిఫిన్కు ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ చేయాలి. ఎందుకంటే ఇంకా ఫ్రైడే కాబట్టి మా వారు ఇంటికానే ఉంటారు కాబట్టి ఇంకా కొంచెం లేట్గా చేస్తాను వంట అయితే. ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఎందుకంటే తను వెళ్ళకపోతే కొంచెం లేట్గా తీసుకెళ్తాడు. తను ఒకవేళ వెళ్ళింది అనుకోండి నేను ఇంకా పొద్దున్నే పంపించేసేస్తాను అనమాట. అందుకనేసి తను లేట్గా వెళ్తానన్నాడు కాబట్టి ఇక తను ఆ రోజు లీవ్ కాబట్టి ఇంకా నేను కూడా ఇంకా వంటకి అంత అంటే అంతగా అంటే తొందర పడలేదన్నమాట. ఇంకా కొంచెం లేట్గా చేయొచ్చులే అమ్మా అనిపించింది. తర్వాత వచ్చేసి ఇంకా ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. దోశ పిండి ఇడ్లీ పిండి ఏం లేకుంటే మనం గుర్తొచ్చేది టక్కున అయ్యేది ఉప్మా ఒకటే. కానీ ఉప్మా అంటేనే అస్సలు తినరనమాట. అది ఎందుకో అప్పటికి ఉప్మా చేస్తానంటేనే అలా ఫేసులు మాడిపోయాయి ఉప్మానా అనేసి. ఎందుకో ఉప్మా అంటే పిల్లలకు నచ్చనే నచ్చదు. అఫ్కోర్స్ నాకు కూడా నచ్చదు అనుకోండి. కానీ అప్పుడప్పుడు వారంలో ఒక 2 రోజులు 2 సార్లు వండకపోతే మనకు ఉప్మా మీద విరక్తి పుడుతుంది కదా, అందుకనేసి చెయ్యాలి. ఉప్మా చాలా మంచి, చాలా డైజెషన్ కూడా అవుతుంది. కానీ ఉప్మా అంటేనే ఇష్టపడరు. ఇక్కడైతే ఫస్ట్ అయితే నేను పోపు దినుసులు అన్నీ వేసేసాను. పల్లీలు కొంచెం ఎక్కువగా వేస్తాను. ఇలా రవ్వను బాగా వేయిస్తాను అనమాట, మంచిగా ఫ్రై చేస్తాను అనమాట ఆయిల్లో. అప్పుడు ఉప్మా అనేది చాలా పొడి పొడిగా వస్తుంది అనమాట. ఇక్కడ మా వాడు చూసారా, స్నానం చేయమంటే పరద చాటున కూర్చొని మంచిగా మొబైల్ అయితే చూస్తున్నాడు. ఇలాంటి కోతి పనులు చేసే వాళ్ళు మీ ఇంట్లో కూడా ఉంటే కామెంట్ చేయండి. మా వానితో పొద్దున పూట మాకు ఇలా ఉంటుంది, మస్తు ఒర్రిస్తాడు. ఎంత చెప్పినా సరే నేను వీడియో తీసింది కూడా వానికి కనిపిస్తలేదు అనమాట. తర్వాత మన రియాక్షన్ చూడండి ఒకసారి, ఏంటి వీడియో తీస్తున్నావా అనేసి. అంటే అంత నిమగ్నం అయిపోయాడు అనమాట ఫోన్లో. దానికోసం కూడా మార్నింగ్ పెద్ద గొడవలు అవుతాయి అనమాట నాకు నీకు అనేసి. తర్వాత వచ్చేసి పాప అయితే స్నానానికి వెళ్ళింది కదా, ఇప్పుడు బాబుకి అయితే పెట్టేశాను అనమాట. స్నానం చేసి డ్రెస్సింగ్ ఇంకా వెళ్ళింది. ఇంకా వీడికైతే వాటర్ అయితే వెయ్యాలి. మేమైతే హీటర్ యూజ్ చేస్తామన్నమాట. హీటర్ దగ్గరికి అయితే రానివ్వను వాళ్ళకైతే. నేను పాప అయితే కొంచెం పెద్దది కాబట్టి తెలుసుకుంటుంది, బాబు కొంచెం నేను చూసుకోవాలన్నమాట అంతే. ఇంకా అక్కడ ఉప్మా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఉప్మా అయింది కానీ మా వాళ్ళు గులుగుతూనే ఉన్నారనమాట, నేను తినను నేను తినను అనేసి. కానీ దాని అంచుకు ఆవ చట్నీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. కానీ వీళ్ళకి అట్లా తెలియదు అనమాట. కానీ లాస్ట్కైనా సరే అదే వేసుకొని తిన్నారు. ఇంకా నేనైతే వాటర్ పెట్టేసి ఇప్పుడు నువ్వు లేస్తావా లేవవా, దువ్వెన తీయన్నా లేకుంటే చేత్తో కొట్టనా, దేనితో కొట్టాలి, అరవన్నా అని చెప్పాను. మా వాడికి ఎంత అరిచిన రాదు, ఒక దువ్వెన పడితే మాత్రం టక్కున లేసి కూర్చుంటాడు అనమాట. అందుకనేసి ఇంకా తర్వాత అయిందా ఉప్మా అయిందని చెప్పాను కదా, కాలేదు కాలేదు ఉప్మా వేయించేసి ఇంకా వేడి నీళ్ళు పక్కన పెట్టాను అనమాట.
సపరేట్గా వేడి వాటర్ పెట్టి పోస్తాను. అప్పుడు ఉప్మా మంచి పొడి పొడిగా అలా ఆడుతూ మంచిగా వస్తుంది. నేను ఉప్మా ఎప్పుడు చేసినప్పుడు ఫెయిల్ కాదు, అప్పుడప్పుడు అవుతుందండి. ఇక మనం అన్నీ ఎక్స్పెక్ట్ చేయలేం కదా, అందుకనేసి ఇంకా వేడి నీళ్ళలోనే కొంచెం సాల్ట్ వేసుకుంటాను. తగినంత సాల్ట్ వేసేసుకొని ఆ వేడి వాటర్ని ఇందులో పోసేసుకుంటాను. అప్పుడు ఉప్మా అనేది మంచిగా అసలు కలప కూడా కలపనవసరం లేదు, ఇంత ముద్ద కూడా కట్టదు, మంచిగా వస్తుంది. కానీ అప్పుడప్పుడు ఫ్లాప్ అయిపోతుంది లేండి నాకు కూడా. అన్నిసార్లు మంచిగా రావాలని రూల్ ఏం లేదు కదా, అందుకనేసి ఇక్కడైతే కొంచెం మెత్తగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ పోసుకోండి. నేను ఏంటంటే కొంచెం పొడి పొడిగా రావాలి కాబట్టి కొంచెం వాటర్ తగ్గించుకుంటాను అంతే. ఇక ఇప్పుడు కలిపేసి ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేసామనుకోండి, ఉప్మా రెడీ అయిపోయింది అనమాట. ఉప్మాకి మనకు టైం ప్రాసెస్ అనేది ఎక్కువ ఏం పట్టదు, తొందరగా అయిపోతుంది. ఇంకా పిల్లలు తినేసి వాళ్ళకి రెడీ చేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేసాను. ఇంకా నేను ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇవాళ నేను ఆ రోజు కర్రీకి వచ్చేసి ఆలు కుర్మా చేద్దామనేసి రెడీ చేస్తున్నాను. దీనికి సంబంధించి షార్ట్ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. ఏంటోనండి షార్ట్ వీడియోలో పోతున్నట్టు పోతాయి కానీ ఒక్కొక్కసారి కూడా రీచ్ కూడా రాదనమాట. చూస్తూ ఉండాలి, మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. ఎప్పటికి రీచ్ అవుతామో ఎప్పుడు సక్సెస్ అవుతామో అనేది మన చేతుల్లో లేదు, మనం చేస్తూ పోవడమే అంతే. దాన్ని ఏమంటారు, నమ్మకంతో. ఇక మనం చేతుల్లో ఏం లేదు, మనం చేసుకుంటూ పోవాలి నమ్మకంతో. ఎప్పుడో ఒకసారి సక్సెస్ రాకుండా ఉంటుంది అనిపిస్తుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ నేనైతే టమాటాలు ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఏం చేశానంటే టమాటా వేసేసి చేద్దాం అనుకున్నాను, కానీ ఇలా కాదు, కొంచెం బాగా చేద్దాం అనేసి మసాలా టైప్ చేద్దాం అనేసి చేశాను. బాగా వచ్చింది. నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, పిల్లలకు కూడా బాగా నచ్చింది అనమాట. ఈ కర్రీ ఏంటంటే మనకి చపాతీకి కానీ పూరికి కానివ్వండి, బగారా రైస్కు చాలా బాగుంటుంది టేస్ట్ అయితే సింపుల్గా అనమాట. నేను ఎందుకంటే అప్పట్లకప్పుడు డిసైడ్ అయ్యి చేశాను కాబట్టి వేయించలేదు. మనం ఇంకా ఇవి ఉల్లిపాయలు టమాటాలు మంచిగా వేయించేసుకొని మిక్స్ పట్టుకుంటే ఇంకా టైం ప్రాసెస్ ఇంకెక్కువ పట్టదనమాట. ఇంకా పూర్తి కర్రీ అయిపోయాకనే చూపించేశాను, మధ్యలో వేరే డిస్కషన్ నడిచిందనమాట, అందుకనేసి మొత్తం చూపించలేదు. ఇలానే అవుతుంది నాకు అన్ని మిస్టేక్స్. మొత్తం కర్రీ చూపిద్దాం అనుకుంటా మధ్యలో ఏదో డిస్కషన్ వేసాకంటే ఆ వీడియో అలాగే ఆగిపోతుంది అనమాట. ఇలా ఉంటుంది. ఇంకా కర్రీ మొత్తం ప్రాసెస్ అయిపోయింది. ఏం లేదండి, సింపుల్గానే మనం టమాటాలు ఉల్లిపాయలు మిక్స్ పట్టేసుకోవాలి. అందులో కొంచెం నేను పల్లీలు వేసాను, కొబ్బరి వేసేసి మళ్ళీ అంటే వెల్లిపాయలు ఉంటాయి కదా అవి, కొంచెం అల్లం వేసేసి మిక్స్ పట్టేసుకొని బాండి పెట్టేసుకొని ఆయిల్ మళ్ళీ అంటే హోల్ గరం మసాలా అవన్నీ వేసేసుకొని ఆలు వేసేసుకొని మరిగించుకోవడం అంతే. బాగుంటుంది కర్రీ వచ్చేసి. ఇంకా ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేసుకొని దీపారాధన అయితే చేసేసుకున్నాను. నేను ఫ్రైడే కదా ఉప్పు దీపం పెట్టుకున్నాను అనమాట. ఇంకా అమ్మవారికి అయితే పాలు నైవేద్యంగా పెట్టేశాను, కొంచెం బెల్లం నైవేద్యంగా పెట్టాను అనమాట. అమ్మవారు పాల సముద్రంలో ఉంటారు కాబట్టి పాలు నైవేద్యంగా అయితే పెడతానండి. ఇంతేనండి వీడియో నచ్చితే లైక్ చేయండి.